అతి పెద్ద రాజ్యాంగం భారత రాజ్యాంగం. అలాంటి రాజ్యాంగం ఇవాళ పాలకులు మట్టి పెడతా ఉన్నారు. దాన్ని పరిరక్షించవలసిన అవసరం భారతీయుల్లో ఉంది. ఇవాళ ఎక్కడ చూసుకున్నా కూడా దళితులపై దాడులు జరుగుతూ ఉన్నాయి. రెండు రోజుల క్రితం తిరుపతిలో యూనివర్సిటీ చెంగల్లయ్య అనే ప్రొఫెసర్ల మీద బీజేపీ అనుచరులు అనేటువంటి బజరంగ్ దళ్ వెళ్ళి అక్కడ దాడి చేయడం జరిగింది. ఆయన ఒక బుక్ చదువుతూ ఉన్నాడు. ఆ బుక్ని క్రైస్తవ బుక్గా పరిణామంలో తీసుకుని నువ్వు మత ప్రచారం చేస్తున్నావు, ఇక్కడ నీకేంటి పని అని కాలర్ పట్టుకుని బయటికి రా బయటికి తీసుకొచ్చి అతని వివక్షారహితంగా కొట్టడం జరిగింది. దీని మీద దళిత సంఘాలుగా మేము ఖండిస్తూ ఇలాంటి ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎనిమిదో తారీఖున కాకినాడలో దళిత హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో జరిగే రాజ్యాంగ పరిరక్షణకై జిల్లా సదస్సును ప్రతి దళితుడు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని అంబేద్కర్ అరవై ఆరు వర్ధంతి సందర్భంగా తెలియ తెలియజేస్తూ జై భీములతో సెలవు తీసుకుంటా ఉన్నాం.
జై భీమ్. జై భీమ్. జై భీమ్.